మామూలుగా పురాణాల్లో కానీ ఎక్కడైనా బొట్టుని స్త్రీకి అలంకారంగా చెప్తుంటారు కదా ఈ మధ్య కాలంలో పురుషులు కూడా పెట్టుకోవాలనేది బాగా ఒక ప్రాచుర్యంలోకి వచ్చింది ఎందుకు అట్లా ఈ మధ్య కాలం అనే కాదండి మీరు దేవతల్ని మీరు కొలిచేటప్పుడు రఘు రాముడిని చెప్పేటప్పుడు కృష్ణుడు చెప్పేటప్పుడు కస్తూరి తిలకాన్ని పెట్టుకునేవాడు అని చెప్పేసి చెప్తారు అవునా కస్తూరి అని చెప్పేసి అలా ఉన్నప్పుడు మరి పురుషులు కూడా పెట్టుకున్నారు కదా అప్పుడు ఒక బొట్టు వల్ల ఈరోజు సమాజంలో మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే చాలా మంది బొట్టుని ఫ్యాషన్ వేరే కారణాల వల్ల బొట్టుని పెట్టుకోవట్లేదు ఆడవాళ్ళు కూడా పెట్టుకోవట్లేదు వాటి వల్ల ఏం ఉపయోగం లేదు కానీ నేను నా పర్సనల్ అనుభవంతో చెప్తున్నాను నేను శిబురాలకి వెళ్తాను చిన్నపిల్లలకి శిబురాలకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక శిబిరంలో ఉన్న ఐదేళ్ళ పిల్లలు ఎనిమిది ఏళ్ళ పిల్లన్న పాప ఆ పాప అడిగింది బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అందుకని నేను చెప్పాను ఇక్కడ ఒక నరం ఉంటుంది ఆ ప్లేస్లో రోజు లేచి దాన్ని ప్రెస్ చేయడం వల్ల మన మైండ్ రీస్టార్ట్ అవుతుంది దానివల్ల కాన్సన్ట్రేషను ఓకేనా ఏకాగ్రత అంటే ఏకాగ్రత తర్వాత విల్ పవర్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది అందువల్ల రోజే నరం మనం ప్రెస్ చేసుకోవాలి కాబట్టి బొట్టు పెట్టుకోవాలి అని చెప్పాను దానికి సరే బాగుంది గురుగారు కానీ మరి ఆ రోజు నుంచి బొట్టు అక్కడ ప్రెస్ అక్కడ ఆ నరం ప్రెస్ చేస్తే కదా బొట్టు ఎందుకు పెట్టాలి అని చెప్పేసి అందుకని నేను చెప్పాను మనకి అద్దంలో చూసుకున్నప్పుడు మొఖంలో బొట్టు లేదు అని చెప్పేసి టక్కం బొట్టు పెట్టుకుంటాం లేకపోతే మనం అక్కడ నొక్కోవాలని ఓకే అర్థమైందా పెట్టుకోవాలని రాదు కానీ అద్దంలో ఎప్పుడు ముఖం చూసుకుంటే ముఖంలో బొట్టు లేకపోతే తొందరగా బొట్టు పెట్టుకుంటాం బొట్టు లేదు అని చెప్పేసి అది ఒక రీజన్ అయితే ఇంకోటి ఈ బొట్టులు రెండు రకాలుగా చెప్పారు ఒకటి వచ్చేసి నల్ల బొట్టు ఇంకోటి వచ్చేసి ఎర్ర బొట్టు నల్లబొట్టు అనేది చిన్నపిల్లలకి పెట్టడం జరుగుతుంది ఎక్కువగా అప్పుడే పుట్టిన పిల్లలకి దిష్టి దృష్టి రాకుండా నలుపు అనేది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది ఎరుపు అనేది పాజిటివ్ ఎనర్జీని గ్రాస్ చేస్తుంది ఎందుకనంటే పెళ్లికి పెళ్లికి పెట్టరాడు పెళ్ళికొడుకు బుక్ పెట్టరా వాడికి తిలకం పెడతారు కదా అది ఎరుపు రంగులో ఉంటుంది కదా ఎందుకు ఎరుపు రంగులో ఉంటుంది పాజిటివ్ ఎనర్జీ రావడానికి బుగ్గ చొక్క నలుపు రంగులో ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ దూరంగా వెళ్ళడానికి ఇది ఇది ఒక కారణం అయితే ఇంకా మూడో కారణం వచ్చేసి ఒక బ్లా ఒక వైట్ కలర్ బోర్డు ఉంది దాని మధ్యలో చొక్క పెట్టామంటే మన కళ్ళు దేన్ని చూస్తాయి ఆ చుక్కని చూస్తాయి ఎందుకని మొత్తం వైట్ పెద్ద బోర్డు ఉంది కానీ వైట్ బోర్డు ఎక్కడ పోయి చూడడం చొక్కని మాత్రం చూస్తాం ఎందుకని అంటే అది మన దృష్టిని ఏకా ఏకాగ్రత ఏకీకరిస్తుంది మన దృష్టిని గ్రాఫ్ చేస్తుంది కరెక్ట్ అలాగే మన ముఖంలో బొట్టు ఉన్నప్పుడు దుష్ట దృష్టితో చూసేవాళ్ళు మన ముఖం చూసినప్పుడు ఫస్ట్ ఆ బొట్టు మీద వాళ్ళ దృష్టి పడుతుంది దాని తర్వాత మన మొఖమే పడుతుంది దానివల్ల నెగిటివ్ థాట్స్ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఫస్ట్ బొట్టు మీద పడి తర్వాత మనమే పడుతుంది మన మనసుకి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది అలాంటి వాళ్ళు బొట్టు పెట్టుకోవడం వల్ల అది ఎక్కువ అవుతుంది బొట్టు పెట్టుకున్న వాళ్ళలో ఇది తక్కువ ఉంటుంది అనేది చాలా తక్కువ ఉంటుంది ఎందుకంటే వాళ్ళ మనసు స్టడీగా ఉండడం కారణం వేరే వాళ్ళ దృష్టి పడదు కాబట్టి వాళ్ళకి ఏకాగ్రత కానీ లేకపోతే విలుపవలు కానీ ఎక్కువ ఉంటుంది అందువల్ల బొట్టు పెట్టుకోండి అని చెప్పేది ఇంకా నాలుగోది వచ్చేసి భగవంతుడి ప్రసాదం బొట్టు అంటే ఏంటి దేవుడికి అర్చన చేసిందో ఇవి చేసిందో మాత్రం పెడతాం అలాంటి దేవుడు యొక్క ప్రసాదం మన ముఖం మీద ఉండడం వల్ల దుష్ట శక్తులు ఏవి కూడా దగ్గరికి రావు ఆ ఉద్దేశం కూడా దేవుడు ప్రసాదం దేవుడు మనతో ఉన్నట్టే కదా దేవుడు ప్రసాదం అంత ఉందంటే దేవుడు మనతో ఉన్నట్టే కరెక్ట్ అందువల్ల కూడా బొట్టు పెట్టడం అనేది సమపే హండ్రెడ్ పర్సెంట్ పెట్టకపోవలసిందే మగవాళ్ళు అయినా సరే ఆడవాళ్ళైనా సరే హండ్రెడ్ పర్సెంట్ బొట్టు పెట్టుకోవాల్సిందే మీరు చదివిన అనేక శాస్త్రాలు మీమాంసా అని కూడా అన్నారు ఈ మీమాంస ఇంటికి గురువు కలది మీమాంసం అంటే కర్మ కర్మ ఏమో ఫలం అని చెప్పేది అచ్ఛ అచ్చా ఓ కర్మనే ఫలం కర్మకి మించి బలం లేదు ఇప్పుడు మంచి చేస్తే రేపు రేపు మంచి జరుగుతుంది ఇప్పుడు చెడు చేస్తే రేపు చెడు జరుగుతుంది అని చెప్పే ఒక శాస్త్రం దానే మీమాంసం అని చెప్పేసి అంటారు మీరు రత్న శాస్త్రం కూడా చదివారు కదా నిజంగా ప్రభావం చూపిస్తాయి ఖచ్చితంగా సైంటిఫిక్ గా కూడా నేను చెప్పగలను దానికి రత్నాలు వేసుకునేటప్పుడు అది స్వచ్ఛమైన రత్నం అయి ఉండాలి మళ్ళీ ఫస్ట్ హ్యాండ్ రత్నం అయి ఉండాలి ఓకే అలా ఉన్నప్పుడు దాని ప్రభావం అనేది దాంట్లో కూడా ఉత్తి రత్నం వేసుకుంటే షాప్కి వెళ్ళి కొడుకుని వేసుకుని అంటూ దానికి వాళ్ళ వాళ్ళ దేవతలు ఆవాహన చేయాలి ఒక రాయిలో ఒక విగ్రహంలో ఎలాగైతే ఆవాహన అవుతుందో ఈ రత్నంలో కూడా ఆ దేవుడికి సంబంధించిన ఆవాహన అవ్వాలి దానికి చేయాల్సిన అభిషేకాలు ఉంటాయి అవి చెయ్యాలి అవన్నీ చేసిన తర్వాత దానికి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది ఆ ఎనర్జీ మన బాడీలోకి కొంచెం కొంచెం వెళ్తుంది ఎలాగంటే ఆ రత్నానికి పెట్టే ఉంగరం పెట్టేటప్పుడు మనకు స్పేస్ ఉంటుంది ఆ స్పేస్ ఉండడం వల్ల లైటింగ్ అనేది సూర్యుడి కాంతి కానీ చంద్రుడి కాంతి కానీ లేకపోతే వేరే లైట్స్ కానీ దాని నుంచి మన దేహానికి పాస్ అయ్యేటప్పుడు అది మన దేహంలోకి కొంచెం కొంచెంగా పరమాణు రూపంలో మన దేహంలోకి వెళ్తుంది ఆ ఎనర్జీ అనేది అలా వెళ్ళడం వల్ల మనకి ఆ దాని యొక్క ప్రభావం అనేది మన మన దేహం మీద మన బుద్ధి మీద మనకి అది చూపిస్తుంది అలాగే ప్రతి ఒక్క రత్నం కూడా ప్రతి ఒక్క వేరుకి పెట్టడానికి ఉంటుంది

నాకు బలం ఉండదు కాబట్టి దానికి ఉంగరం పెట్టడం వల్ల దానికి కొంచెం బలం వస్తుంది ఓకే శాస్త్రం నిజంగా అద్భుతం